నమస్తే అండి, నేను Rajak. Bangladesh సెక్యూరిటీ రీజన్స్ వల్ల మన దేశంలోకి వచ్చి క్రికెట్ మ్యాచ్లు ఆడలేకపోతున్నారంట. అమ్మో ఈడు ఈ పనికి మాలినోళ్ళు. అరే మీ దగ్గర కరెక్ట్గా మిలిటరీ ఉందా? నాకు ఈరోజు కూడా అర్థం కాదు. ఊడ్చంటే ఊడ్చంటే చాలు దేశంలో ఏదో ఒక సందిగ్ధత వస్తూ ఉంటుంది, అందరూ రోడ్డు ఎక్కేస్తూ ఉంటారు, ఒకటి కంట్రోల్ చేసేది ఉండదు. ఈ దేశంలో ఉన్నటువంటి సెక్యూరిటీ మన దేశంలో లేదంట. బంగ్లాదేశ్లో ఉన్నటువంటి సెక్యూరిటీ కూడా మా దేశంలో లేదు. ఒకసారి బోర్డర్ దాటరండి, తలకాయ లెగాల్సిందే. ఏమంటే మొన్నగాక నిన్నగాక మొన్న కేఆర్కే ఉంది కదా, కేఆర్కేనా కేకేఆర్ కేకేఆర్ కోల్కతా నైట్ రైడర్స్, షారుఖ్ ఖాన్కి సంబంధించిన టీం ఐపీఎల్. ఏమైందంటే ఈ బంగ్లాదేశ్కి సంబంధించినటువంటి ముస్తఫిజుర్ రెహమాన్ అనుకుంటా ముస్తఫిజ్ రెహమాన్ అనుకుంటా ఒక బౌలర్, ఇతగాన్ని టీం నుంచి తీసేసినారు. మా దేశంలో నువ్వు ప్లే చేయడానికి వీల్లేదు. ఇతను తొమ్మిది కోట్లు పెట్టి కొనుక్కున్నారట. కొనుక్కుంటే ఆ దేశంతో మనకి మధ్యకాలంలో వచ్చినటువంటి విభేదాలు కావచ్చు, మన దేశానికి వీళ్ళు చేస్తున్నటువంటి వివాదాలు కావచ్చు, అలాగే హిందువుల్ని టార్గెట్గా పెట్టుకొని బంగ్లాదేశ్లో ఉన్నటువంటి హిందువుల్ని చంపడం కావచ్చు, ఇలా అనేక రకాల ద్వారా మన దేశాన్ని ఒక అస్థిరత ఒకటి క్రియేట్ చేద్దామని చెప్పేసి చూశారు వీళ్ళంతా కూడా. ఇలాంటి క్రమంలో భారతదే బంగ్లాదేశ్లో ఉన్నటువంటి ముఖ్యంగా ఒక కుర్రోడిని, దాస్ అనుకుంటా అతని పేరు, ఇప్పుడు నాకు గుర్తు రావట్లేదు. సో అతని నడి రోడ్డు మీద పాతికేళ్ళు కూడా ఉండవు, కాల్చి చంపేసినారు, మంట పెట్టి చంపినారు. దానికి గాను భారతదేశంలో చాలా పెద్ద ఎత్తున వ్యతిరేకత వచ్చిందనమాట. ఇలాంటి క్రమంలో ఈ బంగ్లాదేశ్ ప్లేయర్స్ మన దేశం వచ్చి ఆడడానికి వీల్లేదని చెప్పేసి మన వాళ్ళంతా కోరుకున్నారు. దీంతో ఇప్పుడు వీడేం చేస్తున్నాడంటే, మేము ఇండియా వచ్చి ఆడము, ఇండియా వచ్చి ఆడితే కనుక మాకు ఇక్కడ సెక్యూరిటీ థ్రెట్స్, ఎవరు వస్తే కనుక ప్రజలు తొక్కేస్తారని భయపడి ఉంటారు, అంతే అయి ఉండదు. వరల్డ్ కప్ కోసం భారత్కు వెళ్దాం, ఇంటర్నేషనల్ క్రికెట్ కౌన్సిల్కి ఐసీసీకి బీసీబీ Bangladesh Cricket Board లేఖ ఏం చెప్తుంది? ఇది వచ్చేసి ఫిబ్రవరి ఏడులో ఈ ఏదైతే ఈ జరిగే టీ ట్వంటీ వరల్డ్ కప్ ఏదైతే ఉందో ఇది జరగాల్సి ఉందన్నమాట. దీనిలో భాగంగా ఈ టీ ట్వంటీ వరల్డ్ కప్కి ఇండియాలో ఆడొద్దని చెప్పేసి Bangladesh Cricket Board అయితే నిర్ణయించుకుంది. ఈ మేరకు వీళ్ళు ఐసీసీకి లేఖ రాశారు. ఇండియాలో తమ జట్టు ఆడే నాలుగు మ్యాచ్లను శ్రీలంకలో నిర్వహించాలని కోరింది. శ్రీలంకలో, ఓ శ్రీలంక దగ్గర అంత సెక్యూరిటీ ఉందా? అంత పోటుగాళ్ళ అంత పోటుగాళ్ళ ఈ పనికిమాలిన ఎదవల్ని ఐపీఎల్కి తీసుకోకపోవడమే మంచిదైంది. మన దేశం సొమ్ము తింట మన దేశం మీద ఎగురుతా ఉన్నటువంటి ఇలాంటి పనికిమాలిన సన్నాసులు, ఆ పాకిస్తాన్ సన్నాసులు కంటే దరిదాపుల్లో కూడా మన చుట్టూ రానికూడదు. అసలు ఈ ఈ ఈ ఏదైతే ఈ టీ ట్వంటీ వరల్డ్ కప్ ఉందో ఈ దిక్కుమాలిన సన్నాసులను ప్లే చేయించడమే తప్పు, ఆడించడమే తప్పు అనమాట. ఏంటి కోరింది? సెక్యూరిటీ కారణాలతో బంగ్లాదేశ్లో పర్యటించబోమని భారత్ చెప్పిందని, ఇప్పుడు తాము కూడా అదే రీజన్తో ఇండియాకు రాలేమని స్పష్టం చేసింది. నిజమే, మీ దేశంలో సెక్యూరిటీ ఆడిచ్చింది, ఎవడెక్కడ ఏది పేలుతున్నాడో తెలియట్లేదు. మొన్న ఏదో ఒక చర్చి క్రిస్మస్ రోజున పెట్రోల్ బాంబు ఏదో అంట, మాక్టైల్ బాంబు వచ్చి వేసారు, ఒకటి చచ్చిపోయినాడు. అక్కడ హిందువులను చంపుతుండే, క్రిస్టియన్స్ని చంపుతూ ఉండే రోజు రోజుకి. మళ్ళీ రేపొద్దున మన క్రికెటర్లు పోతే ఏదైనా చేయకూడదు చేస్తే ఎవడైనా ఒక ఎక్స్ట్రీమిస్ట్ గాడు, లేదంటే మత పిచ్చ నిండిపోయినాడు, లేదంటే కనుక దుర్మార్గుడు ఏదైనా క్రికెట్ స్టేడియంలో ఏదైనా పెట్టకూడదు పెడితే, ఎవడైనా స్నైపర్ గన్నర్స్తో గన్స్తో కూర్చుంటే పైన అండ్ ఏమన్నా క్రిక్ అనే ఏమన్నా పేల్చేసినారు కదా, మన అమెరికాకి సంబంధించినటువంటి ట్రంప్ అడ్వైజరీలో ఉన్నటువంటి ఒకడు అనుకుంటా, వాడు చంపేసినారు కదా సొంత దేశంలో అధికారంలో ఉన్న టైంలోనే. అలాంటి అన్న మన దేశం ఆ దేశంలో చేస్తే సో మన మన ప్లేయర్స్కి అక్కడ సెక్యూరిటీ లేదు, అది వాస్తవం. మనం చెప్పామని చెప్పేసి బంగ్లాదేశ్లో బంగ్లాదేశ్ ప్లేయర్స్కి ఇండియాలో సెక్యూరిటీ లేదు. ఇండియాలో సెక్యూరిటీ లేదా? మీకు మెట్టు దెబ్బలు పడాల్సిందే, మెట్టు దెబ్బలు పడితే పర్యటించమని చెప్పారు. ఇప్పుడు తాము కూడా అదే రీజన్తో ఇండియాకి రాలేమని స్పష్టం చేశారు. అమ్మో, దీంతో బీసీబీ బీసీబీ లేకపై ఐసీసీ ఎలాంటి నిర్ణయం తీసుకుంటే అనేది చూడాల్సి ఉంటుంది. ఏంది తీసుకోండి, ఏమవుతుంది? ఆ పనికి మళ్ళీ వల్ల మన గడ్డ మీద, మన మాతృ మాతృభూమి మీద అడుగు పెట్టనీయకూడదు. ఆ బంగ్లాదేశ్ వాళ్ళు కావచ్చు, ఆ పాకిస్తాన్ వాళ్ళు కావచ్చు, మన మాతృభూమి మీద అడుగు పెట్టడానికి అర్హత లేనటువంటి వ్యక్తులు వాళ్ళు. వాళ్ళని ఏమాత్రం కూడా ఇక్కడ రానియడానికి వీల్లేదు. కుదిరితే ఆస్ట్రేలియానో లే ఆస్ట్రేలియా కాదు శ్రీలంక అంటున్నారు కదా, శ్రీలంకనో లేకపోతే శ్రీలంకలో కూడా పెద్ద సెక్యూరిటీ ఉండదు, అది కూడా తుమ్మితే ఊడిపోయే ప్రభుత్వాలు అవన్నీ కూడా. సో అదనమాట. ఇది భారత్కు కూడా భారత్కు వెళ్ళడం మా ప్లేయర్స్ని చంపేస్తారని చెప్పేసి ఇండైరెక్ట్గా చెప్తున్నటువంటి పరిస్థితి భారత్కి వెళ్తే కనుక.